అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది మన cm Chandrababu Naidu గారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9000 మరియు 2000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ 5 అర్హతలన్నింటినీ కలిగి ఉండాలని మనకు cm Chandrababu Naidu గారు అయితే సూచించారు. అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ను తీసేసి, అంటే అర్హతలన్నీ కూడా తీసేసి కొత్తగా 5 అర్హతలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క 5 అర్హతలు ఏంటి, ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకైతే దొరుకుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా ఈ వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కేయండి. ఇప్పుడే మీరు ఇంకా చూస్తున్నారు, లైక్ చేయలేదు, దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే ఒక లింక్ అనేది జనరేట్ అవుతుంది. ఆ లింకును మీ వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మీరు యొక్క వీడియోని అయితే మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో యొక్క లింక్ని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే ఇలాంటి అప్డేట్స్ను ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మరింత సమాచారం వస్తూనే ఉంటుంది. ఈ యొక్క సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 40 లక్షల మంది పైచిలుకు రైతులున్నారని, ఇందులో 40 లక్షల మంది మామూలు రైతులుంటే దాదాపు 7 లక్షల వరకు కూడా మనకు కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు ఉన్నారని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక దాదాపు 47 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే జమ చేయబోతోందనమాట. ఇందులో మొదటి విడతగా దాదాపు మనకు 500 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా కూడా వేశారు. ఇక దీనికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఈ నేపథ్యంలో ఈ యొక్క పథకాల ద్వారా ప్రతి సంవత్సరానికి కూడా 20,000 రూపాయలు ఇస్తామని cm Chandrababu Naidu గారు హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ 5 అర్హతలు అనేవి తప్పనిసరిగా ఉండాలని సీఎం గారు అయితే సూచించారనమాట. ఇక ఒక్కొక్క దాని గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుంటూ వద్దాం. ఈ 5 అర్హతలు ఏంటి, ఈ 5 అర్హతలు ఉంటేనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుందా అనే వివరాలు అయితే మీకు ఇప్పుడు క్లారిటీగా నేను ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదాత పిఎం కిసాన్ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు అందరికీ కూడా భూమి అనేది కలిగి ఉండాలి. భూమి కలిగి ఉండటమే కాకుండా పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే బ్యాంకు అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఈ 3 తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడిటితో పాటు మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ. ఈ 5 ఎవరైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే మన cm Chandrababu Naidu గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులనైతే విడుదల చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులైతే తప్పకుండా ఈ 2 పనులు మీరు చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు రైతు భరోసా పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకుని డబ్బులు పొందుతూ ఉన్నారు కాబట్టి మీరు తప్పకుండా ఇప్పుడు కొత్తగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది చేసుకోవాలి. ఇక బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఇక కొత్త రైతులు అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకుని కొత్తగా భూములు కొన్నవారు కానీ, అలాగే మనకు భూ యజమాని ఎవరైనా మరణించినట్లయితే వారి కుటుంబ సభ్యులు కానీ, అలాగే కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా భూమి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఉండాలి. ఇక భూ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్తో పాటు ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి 3 పత్రాలు మీరు తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనితో పాటుగా మీకు ఈ డబ్బులు తప్పనిసరిగా అందరికంటే ముందే ఈ డబ్బులు విడుదల చేసిన రోజు జమ కావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది చేసుకోవాలి. అంటే ఇది ఏదైతే మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు తప్పనిసరిగా మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనినే మనకు NPCI link అంటారు. ఇక దీనితో పాటు కూడా ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా సెంటర్కి వెళ్ళైనా కూడా మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ చేసుకోవచ్చు. అలా వీలు కాని పక్షంలో మీ ఇంట్లో కూర్చునే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడ ఈకేవైసీ కార్నర్ ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ వచ్చేటువంటి ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ మీ ఇంటిలోనే కూర్చుని మీరు ఆధారు ఫోన్ నెంబరు సహాయంతో మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఇంట్లో కూర్చునే మీరు ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ 5 పత్రాలు లాంటివి రెడీ చేసుకోండి. ఇందులో 3 పత్రాలు అయితే ఉన్నాయి. భూమి పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే బ్యాంక్ అకౌంట్. ఈ 3 పత్రాలతో పాటు ఈకేవైసీ, NPCI link తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులందరికీ కూడా మనకు ఈ కౌలు రైతుల కార్డులకు సంబంధించి అంటే CCRC కార్డులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఈ కౌలు రైతులందరూ కూడా ఈ యొక్క కార్డులు అనేటివి తీసుకుంటే అందరి రైతులతో పాటు మీకు 20,000 రూపాయలు వస్తుందన్నమాట సంవత్సర కాలంలో. ఇక దానికంటే ముందే రైతులందరికీ కూడా మామూలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి విడతల వారీగా తొలి విడత కింద అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయలను ఈ ఆగస్టు నుంచే కూడా అంటే ఆగస్టు 16 స్వాతంత్ర దినోత్సవం నుంచి కూడా రైతులు అప్లై చేసుకోమని మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ డబ్బులను ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి విడుదల చేస్తామని cm Chandrababu Naidu గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా తప్పనిసరిగా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.